సైమా అవార్డ్స్ లో అదిరిపోయే సీన్ జరిగింది. తమ్ముడికి అన్న అవార్డు ప్రదానం చేశాడు. సైమా ట్వంటీ ట్వంటీ ఫోర్ అవార్డుల ఫంక్షన్ దుబాయ్లో జరిగిన సంగతి తెలిసిందే. శనివారం రాత్రి అక్కడ అవార్డుల ఫంక్షన్ జరిగింది. మొదటి రోజు తెలుగు, కన్నడ సినిమాలకు అవార్డులు ప్రదానం చేశారు. అలాగే తరువాత రోజు మిగిలిన భాషలకి. శనివారం జరిగిన సైమా వేడుకల్లో ఒక సీన్ అదిరేలా మారింది. షో స్పెషల్ అన్నట్లుగా ఈ సీన్లోకి వెళ్తే సంచలన హీరో, యూత్లో క్రేజ్ ఉన్న విజయ్ దేవరకొండ ఈ కార్యక్రమానికి హైలైట్గా నిలిచారు. అయితే ఈ అవార్డు ఫంక్షన్లో షో స్పెషల్ అన్నట్లుగా ఉత్తమ నటుడు క్రిటిక్స్ కేటగిరీలో ఆనంద్ దేవరకొండకు అవార్డు దక్కింది. ఈ అవార్డును తీసుకోవడానికి వేదిక మీదకు వెళ్లిన అతనికి తన అన్న విజయ్ దేవరకొండ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం ఆసక్తికరంగా మారింది. తమ్ముడికి తన అన్న చేతుల మీదుగా ఉత్తమ నటుడిగా అవార్డు తీసుకోవడం కన్నా మించిన ఆనందం ఏముంటుంది? అందుకు తగ్గట్లే తన సోదరుడికి తన చేతుల మీదుగా అవార్డు ఇచ్చిన వైనం విజయ్ దేవరకొండను ఆనందానికి గురిచేయగా, తన అన్న చేతుల మీదుగా ఉత్తమ నటుడు అవార్డును దక్కించుకోవడం కాస్తంత ఎమోషనల్గా మారింది. మొత్తానికి శనివారం సైమా అవార్డుల ఫంక్షన్లో ఈ సీన్ హైలైట్గా మారిందని చెప్తున్నారు. ఇవే కాకుండా సైమా అవార్డ్స్కి చాలా మంది గెస్టులుగా విచ్చేశారు. హాయ్ నాన్న సినిమాకు గాను నాని కూడా అవార్డు తీసుకున్నారు. ఇలాంటి చాలా విశేషాలు నిన్న సైమా అవార్డ్స్లో జరిగాయి. ఇలాంటి ఎన్నో క్రేజీ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని ఫాలో అయిపోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.